మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మీ అందరికీ తెలుసు. ఆ సందర్భంగా మీ అందరినీ కలిసి మీ తలకు అమూల్యమైన ఓటు బీజేపీకి తెలుగుదేశం పార్టీ చేసి మమ్మల్ని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరడం కోసం ఈ రోజు రావడం జరిగింది. అయితే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎందుకు కలిశాయి, ఎందుకు కలిసి పోటీ చేస్తున్నాయన్న విషయం కూడా మీకు తెలియాలి. ఇవాళ రాష్ట్రంలో ఒక సైకో నా కొడుకు పరిపాలన చేస్తున్నాడు. వాడొక వాడొక పనికిమాలిన సన్నాసి. వాడిని నమ్మి ఓటేసి ముఖ్యమంత్రిని చేస్తే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, అప్పులు పాలు చేశాడు, మన రాష్ట్రం తాలూకు భవిష్యత్తును నాశనం చేశాడు. అంతేకాకుండా మన పిల్లల తాలూకు భవిష్యత్తును నాశనం చేశాడు, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు. అంటే సోదరులు కొంచెం వినాలి బాబు, మధ్య మధ్యలో కేరింతలు కొట్టండి, అస్తమానాలు కొడతా వినపడదు, మీ ఎనర్జీ కూడా పోతుంది. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే రేపు జరగబోయే ఎన్నికల్లో బాగా ఆలోచన చేసి చేయవలసిన అవసరం ఉంది. ఎందుకు చెయ్యాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒకసారి మీరు ఆలోచిస్తే అన్ని అబద్ధాలే చెప్పాడు. మన విశాఖపట్నం వచ్చాడు, విశాఖపట్నం అంటాడు మనిషి పుట్టినా కొడుకు ఎంత ఉంటాడు, ఇలా ఎగిరెగిరి చెప్తాడు, ఎగిరెగిరి చెప్తున్నాడు. నేను తొంభై శాతం పనులు చేశాను అన్నాడు. చేశాడా తమ్ముడు? నేను నాలుగైదు చెప్తాను, మన ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తీసుకొస్తానని తెచ్చాడు తమ్ముడు. అలాగే రైల్వే జోన్ విశాఖపట్నంలో రైల్వే జోన్ తెస్తానని తెచ్చాడు తమ్ముడు. అలాగే అధికారం వస్తే రాజధాని నిర్మాణం చేస్తానన్నాడు, చేశాడు తమ్ముడు. పోలవరం ప్రాజెక్టు కడతానని చేశాడు తమ్ముడు. మరి ఇవన్నీ అబద్ధాలు కాదా? అంతేకాదు, మరి వేళ అరవై లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు రాష్ట్రంలో. సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, చేశాడా తమ్ముడు? మన పిల్లలకి ఉద్యోగాలు ఇస్తాన్నాడు, ఇచ్చాడు తమ్ముడు. మరి అదేవిధంగా మూడు మన ఆడవాళ్ళందరికీ, అమ్మా మీరందరూ గమనించాలి, ఇక్కడ ఉన్న చాలా మంది పెద్దలు ఉన్నారు. అసలు ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్ ఇచ్చింది ఎవరమ్మా మొట్టమొదటిసారిగా?
గుర్తుంది, నందమూరి తారక రామారావు గారు అప్పుడు ఆ రోజు ఓన్లీ ముప్పై ఐదు రూపాయలు నెలకిచ్చాం. దాన్ని చంద్రబాబు నాయుడు గారు అలాగే రెండు వేలు రెండు వేలు వరకు తీసుకెళ్లారు. మొన్న ఎలక్షన్ లో మేము మూడు వేలు ఇస్తా అన్నాం. ఈ సైకో నా కొడుకు కూడా మూడు వేలు అన్నారు. జనం ఆడు మాటలు నమ్మారు, మా మాటలు నమ్మలేదు. మూడు వేలు మొదటి నుంచి ఇచ్చాడని మీకు మొదటి సంవత్సరం రెండు వందల యాభై ఇచ్చాడు, రెండో సంవత్సరం రెండు వందల యాభై ఇవ్వలేదు, మూడో సంవత్సరం రెండు వందల యాభై ఇచ్చాడు, నాలుగో సంవత్సరం రెండు వందల యాభై ఇచ్చాడు, ఐదో సంవత్సరం రెండు వందల యాభై ఇచ్చాడు. ఇలా దప్పదప్పాలుగా దప్పదప్పాలుగా మీకు ఇవ్వడం వల్ల మీకు ఎంత బొక్క అయిందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒక్కొక్కరికి ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు బొక్క పెట్టాడు. ఇది మోసం కాదా? ముసలి వాళ్ళని, భర్త చచ్చిపోయిన ఆడవాళ్ళని మోసం చేయడం ఈ జగన్మోహన్ రెడ్డి న్యాయం అని చెప్పి ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మద్యపానం అమ్మ ఆడవాళ్ళు మీరు ఆ రోజు ఏమన్నాడమ్మా, నేను గెలిచిన వెంటనే బ్రాందీ సభలు మొత్తం చేస్తాను అన్నాడు. అలేదమ్మా, చేశాడమ్మా. ఈవేళ ఇందాక పెద్ద చిన్నబాబు చెప్పాడు, ఒక్కొక్క సీసా రెండు వందల రూపాయలకి అమ్ముతున్నాడు నిప్పు. ఎంత ఉంటుంది నిప్పు? రోజుకి నిప్పు తాగితే రెండు వందల నలభై రూపాయలు, ఆ తయారు ఐదు ఇరవై రూపాయలకి ఒక్కొక్క సీసా మీద రెండు వందల రూపాయలు లాభం తీసుకొని మీ చేతుల్లో వంద రూపాయలు పెట్టి వెయ్యి రూపాయలు లాగేస్తున్నాడు. ఇది న్యాయం అంటారా? ఆ రోజు కరెంటు బిల్లు చంద్రబాబు నాయుడు టైంలో కరెంటు బిల్లు ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత వస్తుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కరెంట్ చంద్రబాబు నాయుడు టైంలో పెట్రోల్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? నిత్యావసర వస్తువుల రేట్ ఎంత ఉంది అప్పుడు, ఇప్పుడు ఎలా ఉంది?